నమస్తే మిత్రమా, ఇప్పుడు మనం చూస్తుంది రెయిన్బో బొల్లినేని హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి మండపం అండి. మనం ముందుగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని లోపలికి వెళ్దామండి. వెంకటేశ్వర స్వామి చాలా ముద్దుగా చాలా బాగున్నాడండి డెకరేషన్. లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లా వాటర్ ఫాల్ ఉందండి. ఎడంచే పక్క నుంచి అలా నడుచుకొని కుడిచే పక్క వచ్చేస్తామండి. పోయేటప్పుడు దారిలో మధ్య మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు స్వామివారి దర్శనానికి అన్నీ బాగున్నాయండి. స్వామివారు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. బోలో గణపతి మహారాజుకి జై. చాలా అంటే చాలా అందంగా ఉండండి కూర్చొని ఉన్నటువంటి గణనాథుడు. ఇంకా ఇది మన గాంధీ బొమ్మ సెంటర్, శివాజీ సెంటర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైన డెకరేషన్ ఇది ప్రతిసారి హైలైట్గానే ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందండి, మొత్తం గోల్డ్ డెకరేషన్ లాగే ఉంది లోపలికి. ఇది మొత్తం విద్యుత్ అలంకరణ మహా అద్భుతంగా ఉందండి. ఇంకా మన స్వామివారి దర్శనం, మన స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారు. నెమల పింఛంపై కూర్చొని ఎంతో బాగుందండి. స్వామివారి దర్శనం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్వామివారి అలంకరణ కూడా చాలా బాగుందండి. సింపుల్గా మన గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్నటువంటి విగ్రహం అండి ఇది. చాలా అంటే చాలా బాగుందండి. ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు. ఇది హైలైట్. ఇది బాలాజీ నగర్లోనే ఉన్నటువంటి దేవస్థానం అండి, మండపము. వీళ్ళు గుడి ఎంట్రన్స్లోనే గరుడ పక్షి పెట్టారండి. ఈ పక్షి సూపర్. ఇది దేవుడు కొంచెం ముందు నెమలి పింఛం, ఇది కూడా ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటి నెమలి. కానీ పిల్లలకు చాలా అట్రాక్ట్ అయ్యారు. చాలా అంటే చాలా ముద్దుగా బాగుందండి. ఇంకా దేవస్థానం లోపలికి అడుగుపెట్టేది ఇట్లా కొండల రూపంలో చాలా అంటే చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారండి. లోపలికి అడుగు పెట్టంగానే కొంచెం గృహ లోపలికి పోయినట్టుగా అనిపిస్తుంది. గృహ లోపల చూడండి లైవ్ ఫిష్ పెట్టారండి. మనం నెల్లూరులో ఒకసారి చూసుంటాం ఎగ్జిబిషన్ చేపలు చిన్న చిన్నవి పెద్ద పెద్దవి. అట్లాగా పోయే గుడి లోపల పోయేదానికి ఒక పది అడుగుల దూరంలో ఈ లైవ్ ఫిష్ మార్గాన్ని పెట్టారు. వచ్చిన భక్తులు ఇవి చూసుకుంటూ స్వామివారి దర్శనానికి స్వామి దగ్గరికి వెళ్తారండి. అయితే పిల్లలు మాత్రం ఈ చేపలు చూస్తూ నిలిచిపోతున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా చాలా బాగున్నాయండి. ప్రజలు చాలా అంటే చాలా భక్తులు, వచ్చిన భక్తులు అందరికీ సంతోషం కలిగేటువంటి బాగుందండి. చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. భక్తులు అయితే చాలా హ్యాపీ. ఇంకా మనం గణనాథుని దర్శించ చూద్దాం. చిన్న బుజ్జి గణపయ్య. ఈ లైఫ్ ఫిష్ చూస్తేనే టైం సరిపోద్దండి జనాలకి. ఇంతసేపు అంటే అంతసేపు దీంట్లో ఉండిపోతారు జనాలైతే. అదిగో మన బాల గణపతి విగ్రహాన్ని చూస్తున్నాము. స్వామివారి దర్శనం చూడండి ఎలా ఉందో. బుజ్జి గణపయ్య ఎంత అందంగా ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా ఉన్నాడు.
B V Nagar main road, Vishnu Roopa Ganapati.
స్వామివారి దర్శనానికి లోపలికి రాగానే ఇలా చిన్న డెకరేషన్ అండి. స్వామివారి విగ్రహము, అలా ఒక విమానం, దానిపైన స్వామివారి చిన్న చిన్న ప్రతిమలు పెట్టారు, బాగుందండి. అదిగోండి మన విష్ణు రూపేణ గణపతి స్వామివారు విష్ణు రూపంలో మనకి అన్ని తలల ఉంటాయండి. ఇంత గణపతి విగ్రహంలో మనం చూపించారు. మండపం అయితే చాలా అంటే చాలా మంచి అద్భుతంగా డెకరేషన్ చేశారు. చాలా కలర్ఫుల్గా ఉందండి డెకరేషన్. క్లాత్ సినిమా సెట్టింగ్ అన్ని ప్రతి మండపం ఒక అద్భుతమైనది. కానీ విష్ణు రూపంలో ఉన్నటువంటి గణనాథుడు చూడ్డానికి చాలా ముచ్చటగా చాలా బాగుంది. చూద్దాము. చూడండి, కింద పక్షి వాహనం, గరుడుపై విఘ్నేశ్వరుడు విష్ణు రూపం మనకి దర్శనం ఇచ్చాడండి.